హాయ్ ఫ్రెండ్స్, రోడ్డు మీద ఒక మామ పడిపోయి ఉంది. ఆ మామని చూపిస్తున్నా చూడండి. ఇలా రోడ్డు మీద పడిపోయి ఉందండి. వద్దు కాలు.
मानले बाई बसलो लोक बघायची मुंबईला जाऊ येते नाही का काय करू? जवान लडका मानले आणि जवान पोरगी बी एका पोरीचं दोनदा लग्न केली मामा. ते बी मारले. एवढी मोठी पोरगी तुझी आहे, आता काय करू? काय
ఏడోకి ఏడోకి ఏం కాదు.
आता काय आडवी काडी घातलाय.
ఏడోకు తిను, టిఫిన్ చేసి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సోని.
नाही, ते पोलिसाला पकडून गेले.
ఈ మామగారిని వాళ్ళ అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడంటండి. నున్న రోడ్లు Ntps దగ్గర ఉందండి. ఈ మామగారికి ఎవరైనా తెలిసిన వాళ్ళు, ఈ మామగారిని చూసిన వాళ్ళని మా ఏమన్నా తెలుసు అనుకున్న వాళ్ళు నాకు ఒకసారి మెసేజ్ చేయండి. నేను కాంటాక్ట్ అయ్యి ఎక్కడ ఉంది ఏంటో చెప్తానండి.
पन्नास रुपये वय हजार रुपये दिले म्हणजे.
ప్లీజ్ ఇది ఫాలో చేసి వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి.